సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియో ఏంటంటే ఒక రౌడీ షీటర్ని పిలిపించినాను. పెద్ద రౌడీ షీటర్ని పిలిపించినాడు. అతను గన్ను తీసుకొని ఒక చిన్న పిల్లోని భయపెట్టించేది చూసినాడు. అది కూడా డూప్లికేట్ గన్నే, మీరేమి కోపం పడకండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెం వీడియోలు కూడా నాకు చాలా లేట్ అవుతున్నాయి, కొంచెం చూస్తారని చెప్పేసి నేను కూడా నా పరిస్థితులు కూడా బాగాలే ఉన్నా, అందుకోసం నా వీడియోలు మీరు చూస్తున్నారు కాబట్టి కొంచెం లైక్, షేరు, కొంచెం ఏమైనా సబ్స్క్రైబ్ చేయండి అన్న ప్లీజ్ అన్న. ఎందుకంటే నా వీడియోలు వారానికి ఒకటి తీయడమే చాలా ఇబ్బంది అయిపోయింది అన్న. ఎందుకంటే చెప్తే నా పని పర్పస్ మీద, ఇంకోటి వచ్చేసి నా పర్సనల్ పర్పస్ మీద కొంచెం వేరే పని మీద తిరుగుతున్నాను. అయినా కూడా మిమ్మల్ని నవ్వించడానికి నేను 100% ప్రయత్నిస్తున్నాను. అట్లనే నా వీడియోలు చూసి మీరు లైక్ కొడతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను అన్న. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏనా
ఏం తమ్ముడు ఫోన్ చేసినావు?
ఏనా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు ఏమి?
పనుకోండి తమ్ముడు, నువ్వు చేసినావు అని ఎత్తినే. నువ్వు పనుకోండి తమ్ముడు, నువ్వు చేసినావు అని ఎత్తినే.
అవునా, యాడ ఉండేది ఇప్పుడు మీరు?
ఇప్పుడు నన్ను ఉన్నారు
అవునా, ఏనా కాలర్ ఇట్లా పైకి ఎత్తినావు?
అంతా రౌడీ చేస్తాం కదా తమ్ముడు.
రౌడీ చేస్తావా? రౌడీ చేస్తావా? రౌడీనా
రౌడీ చేస్తా, రౌడీజం చేస్తా తమ్ముడు నేను.
నువ్వా?
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
సున్నం కొట్టాలా?
కొట్టేది ఏమొద్దులే, కొట్టేకే పిలిపించినదన్న నీకు ఇక్కరానా?
చెప్పు తమ్ముడు.
ఏం లేదన్నా, మనం నీకు ఫోన్ చేసి చెప్తే కదా నేను.
చెప్తే తమ్ముడు, అదేనా విషయము?
అదే విషయము. ఏం లేదు నా, ఆడ జూనియర్ కాలేజ్ దగ్గర టీ తాగేవేంటిమే, వాడు టీ తాగుతా అంటే వెనకల నుంచి వచ్చి ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా పట్టుకున్నాడు ఇట్లా.
ఎవడు తమ్ముడు వాడు నీ మీద చేసేవాడు?
ఏం చేస్తామన్నా, టీ తాగుతా వాడు పెద్ద తలకాయ నొప్పి అయిపోయినాడు. నిమ్మ యాడ కనపడితే ఆడ ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పి భయపడిస్తున్నాడు అన్న. బైపాస్ తిరగాలంటే భయం అవుతుంది అన్న.
నువ్వు ఆ బట్టల కూడా ఫోన్ చేయాలా?
నీకు ఫోన్ చేద్దాం అనుకుంటే మళ్ళీ నీ అనుచరులు ఎత్తుతున్నారు ఫోను.
నువ్వు చేస్తే గినా వచ్చేసి మళ్ళీ కథ చూసుకున్నాం అన్న తమ్ముడు.
అదేనా, ఏం లేదు, వాడిని కొట్టాలన్నా.
పిలిపి తమ్ముడు, కొడదాం.
మీ పేరు ఏం పేరునా?
నా పేరు
నువ్వు వస్తావని నేను.
నబీ. నబీ
నబీనా? అంటే నబీ అంటే పూర్తి పేరునా?
నబీ రసూల్ తమ్ముడు.
నబీ రసూలా? అంటే నబీ రసూలానా మీ పేరు?
నా పేరు తమ్ముడు.
నా ఏం లేదన్నా, మంచి ఆడ కనపడితే ఆడ తలకాయ నొప్పి అయిపోయిందన్న నాకు కూడా.
ఎవడు తమ్ముడు నీ మీద చేసేవాడు? వాడిని పిలిపి చూద్దాము.
నన్ను కొడతారన్నా మీరు?
కొడతాం పిలిపి.
అంటే ఎట్లా కొడతారన్నా కొంచెం చెప్తారా ఏమన్నా?
పిలిపించినా చూపిస్తాము కథ ఏమో అని. పిలిపించినా చూపిస్తాము కథ ఏమో అని. మళ్ళా నీ మీద ఇంకోసారి వాడే భయపడిపోవాలని.
లేదు నా బండి తీసుకుని ఎక్కడికైనా పోయినా కూడా నాకు లే లే అంటున్నా వాడు. ఇంకేం చేయాలన్నా
నువ్వు అట్లా పిలిపి ఇప్పుడు చెప్దాం. మళ్ళా పిలిపి మళ్ళా దమ్మలు అట్లే పడలేదు ఇంకా.
అమ్మయ్యా.
ఎవడు వస్తాడో చూసుకుందాం మళ్ళా. నీ పక్క నేను ఎన్ని వరకు ఏం భయపడతాను?
నాకు అదే అన్న, టెన్షన్ ఏం లేదు.
నన్నేస్తే నీ నాకు ఫస్ట్ నీకు నాకు చేసినాక నీకు రాల్సిండేది. నన్నేస్తే నీ నాకు ఫస్ట్ నీకు నాకు చేసినాక నీకు రాల్సిండేది.
చాలన్నా, ధైర్యం ఉంటే చాలు, నాకు వేరేది ఏమొద్దు.
పిలిపి వాడిని.
కాదన్నా, ఒక చిన్న డౌట్, ఎట్లా కొడతారు నా?
నువ్వు పిలిపి చెప్తా, రాళ్ళతో కొడతాను, గొడ్లతో కొడతాను, ఎంతో కొడతాను తెలుదు. నువ్వు పిలిపి ఫస్ట్ చెప్తా, రాళ్ళతో కొడతాను, గొడ్లతో కొడతాను, ఎంతో కొడతాను తెలుదు. నువ్వు పిలిపి ఫస్ట్.
వాడు
మళ్ళీ భయపడే వాళ్ళు అట్లా చూపిస్తాం మళ్ళీ నీకు కథ.
ఏం లేదు మళ్ళా.
బైపాస్ లో వాడే ఉచ్చాలు పోసుకోవాలా.
మళ్ళా నా జోలు రాకోకుండా చేయను.
నీ జోలికి, నీ జోలు మళ్ళీ వాడు ఉచ్చాలు పోసుకుంటాడు ఇంకోసారి. నేను మళ్ళీ వాడే ఇంట్లో కూర్చుంటాడు తెరుకో. జోలు మళ్ళీ వాడు ఉచ్చాలు పోసుకుంటాడు ఇంకోసారి. నేను మళ్ళీ వాడే ఇంట్లో కూర్చుంటాడు తెరుకో.
ఈడేంటి నాకు కౌంటర్ ఇస్తున్నాడు? ఇప్పుడు వీడికి ఇస్తాను చూడు, మడతడిపోతాడు.
పిలిపి తమ్ముడు ఫస్ట్.
ఏం లేదు, ఈ బీర్ బాటిల్ ఏమన్నా కొంచెం దూరం వేసినా మళ్ళీ నువ్వు ఏమన్నా నీ తలకాయ పగలు కొడితే, ఆ మంచి నువ్వు మళ్ళీ ఆ మంచి తలకాయ పగలు కొడితే ఇబ్బంది ఏమన్నా.
నువ్వు పిలిపి అన్నా నీ మీద చేసేవారు మళ్ళా దమ్మలం గట్లే నీరు చేస్తాడే. నువ్వు పిలిపి అన్నా నీ మీద చేసేవారు మళ్ళా దమ్మలం గట్లే నీరు చేస్తాడే. పిలిపి, జల్లి పిలిపి.
ఏం టైం లేదా?
నాకు టైం లేదు, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నేను మళ్ళీ కొట్లాడి, నీ కొట్లాడకి వచ్చింది నేను. నా తమ్ముడు అని వచ్చిండేది. నా తమ్ముడు అని నువ్వు వచ్చిండేది.
అవును, అవునులేనా.
పిలిపి.
అన్నా, అన్నా, నేనన్నా మొన్న జూనియర్ కాలేజ్ దగ్గర పట్టుకుంటివి కదన్నా నన్ను. నా నువ్వు రానా, చిన్న పని ఉంది నా. సరేలేనా.
ఏమంటా?
వస్తాడంట ఒక 5 నిమిషాలు.
మళ్ళీ మన టైం లేదు, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర పోవాలా. వాళ్ళ పనులు అన్ని విడిచిపెట్టి నేను కొట్టినారు వచ్చింది. మొన్నే వానికి వచ్చి దమ్మలు పడాలి ఏంటంటే, ఏమంటే వేరే వాళ్ళు పిలిచినారని ఇంక ఊరినే ఉన్నా. రామని పిలిపి మన జల్లి.
దో, దో వస్తానా.
రామను.
అన్నా ఇక్కడ.
అయ్యా, ఎంతమంది మగాళ్ళున్నారు, ఎవరికి చేత కాదా?
నీ కొడుకున్నాడుగా, వాడికి చెప్పాడు మగాడుగా.
చెప్పనా?
ఏమ్రా?
ఏమంటా?
ఎవరు ఏమి వచ్చినారు అది ఇది, ఎవరు ఏమి వచ్చినారు అది ఇది అంటే.
ఏనా వెనక్కి పోతివి?
ఏం లేదు తమ్ముడు, ఏం ఇంత పెద్ద ఉంటే అంటే.
కొడతా అన్నాను రా ఇప్పుడేమి?
ఉన్నీలేనా మొన్న
మా నాయన నీకు మీ అన్న నాకు కాదు కదా, నాకు వాడు ఎవడు రా వీడు?
కాదన్నా, అన్నా, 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 ఒక నిమిషం అన్నా. ఇప్పుడు నిన్ను పిలిపించిన పర్పస్ మీద ఏంటంటే, నువ్వు ఇతన్ని కొడతావు అని నిన్ను పిలిపించిన.
వీడు నన్నే. నన్ను కొడతారు నువ్వు?
ఉన్నీలేనా.
అన్నా, నువ్వేందన్నా రిక్వెస్ట్ చేస్తాను, నాకు అర్థం కాలే.
వీడు ఇంతున్నాడు నన్నే.
కొడతాడనే కదా నా పిలిపించినది.
ఆ కుర్చీని మడతపెట్టి దెంగితే మెడలు ఇరిగిపోయినాయి.
కొడుతున్నానా?
ఆ? నా ఏందన్నా పారిపోతున్నావు?
నేను
నా కొడతా అంటే కొట్టినా ఏం లేదన్నా. నన్ను కొట్టినావు కదన్నా నువ్వు, నన్ను కొట్టినావు, నన్ను కొట్టినావు కదన్నా.
కొట్టినా.
నన్ను కొట్టినావు కదా జూనియర్ కాలేజ్ దగ్గర కొట్టేకొస్తుంది, నేను పారిపోతిని.
ఆ రోజు మిస్ అయినావు.
ఆ రోజు అందుకే నా నేను మళ్ళా ఎందుకు ఉండాలా ఈ రిస్క్ ఎందుకు అని నేను పిలిపించింది అన్నని పిలిపించింది.
ఎందుకు వీడిని పిలుచుకొచ్చినావు? వీడిని పిలిపించినావు. ఎవడు వాడు?
నబీ అంటనా?
ఆ?
నబీ అంట.
యా ఏరియారా నీది? ఎవడు వాడు?
నబీ అంటనా?
ఆ?
నబీ అంట.
యా ఏరియారా నీది?
నందమూరి నగర్. నువ్వేందన్నా అన్న అన్న అంటున్నావు? కొడతా అని చెప్పే కదా పిలిపించింది. నీకు డబ్బు సుపారీ ఇచ్చినా లేదా నేను? నిన్ను కొట్టేకే పిలిపించింది అన్న.
కొట్రా చూద్దాము.
తమ్ముడు కొడదనా?
ఆ? ఇప్పుడు ఏందో అంటే కదా భయపడతాను అది ఇది ఏం లేదన్నా, నిన్ను నన్ను కొడతానావని నిన్ను చూస్తుంటే నాకు భయం అవుతుంది. నేను అందుకే దూరం దూరం ఉన్నాను.
ఎందుకంటే ఫోన్లో గన్ను చూపిస్తాడు, గన్నుతో పొడుస్తాడు, చెక్కుతాడు అని. చూసినావరా గన్ను మగ నువ్వు?
నా చూడలేదు.
ఏది గన్ను?
ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार दांत तोड़। या भाई।
ఏనా?
నా నా నా.
ఇంత లేవురా నువ్వు, నన్ను కొడతావా?
కాదన్నా, ఏందో కొడతానంటే కదా, ఎందుకు పిలిపిస్తే నువ్వేంది ఇట్లా చేస్తున్నావా?
నా ఇస్తున్నా.
ఏయ్.
నా ఇస్తున్నా నా.
నా నిజంగా అంటే నా ఇటు చూడా, నో నిన్ను పిలిపిస్తే గినా కుక్క అనుకుంటా కొడతాను అని చెప్తాను.
కొట్టరా నువ్వు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
కొట్టరా నన్ను.
నా వద్దులేనా.
కుక్కను కొట్టినట్టు కొడతా, మా తలకాయ ఇంచేసాను అని చెప్పినాడు అన్న.
నా నా ఏడలేదు.
ఇంచురా.
నా ఏడలేదు.
నీకు తలకాయ ఇంచేసాను అంటానా? అది ఫుట్బాల్ ఆడుకుంటా ఆడుకుంటా నీకు తలకాయ తీసుకొని ఇట్లా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
ఒకసారి వాడు కొట్టమన్నాడు, వీడు కొట్టమని వచ్చినావు, కాళ్ళు చేతులు నుంచి గుద్దలు ఎక్కుతా.
నా మా నాన్న నా నా తప్ప- నా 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 నా.
నా పిలుచుకొని పోండి అన్న, నా పిలుచుకొని పోండి అన్న, ఏడన్నా పిలుచుకొని పోండి, పిలుచుకొని పోండి అన్న.